ఆస్ట్రేలియన్ ఓపెన్ ఎలాంటి సంచలనాలకు తావు లేకుండా టాప్ సీడ్ల ముందంజలో సాగుతోంది. తాజాగా పూర్తయిన నాలుగవ రౌండ్లో టాప్ సీడ్ ప్లేయర్లు అయిన జకోవిచ్, అల్కరాజ్, జెవరేవ్, టామీ పాల్ క్వార్టర్ ఫైనల్స్లోకి అడుగుపెట్టారు. మిగిలిన నలుగురు క్వార్టర్ ఫైనలిస్టులు ఎవరు అనేది ఈ రోజు జరిగే మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. అయితే రేపు జరగబోయే ఫైనల్స్లో నోవాక్ జకోవిచ్ మరియు కార్లోస్ అల్కరాజ్ల మధ్య జరగబోయే పోరుపై అందరికీ ఆసక్తి నెలకొంది.
గత సంవత్సరం జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్ ఫైనల్లో హాట్ ఫేవరేట్ అయిన అల్కరాజ్ పైన జకోవిచ్ వరుస సెట్లలో అనూహ్య విజయం సాధించి తన కెరీర్లో మొట్టమొదటి ఒలింపిక్ గోల్డ్ మెడల్ గెలిచాడు. దానికంటే ముందు వింబుల్డన్స్ ఫైనల్లో అల్కరాజ్ జకోవిచ్ను చిత్తుగా ఓడించిన విషయం తెలిసిందే. ఇక అత్యంత పోటాపోటీగా సాగబోయే ఈ నాకౌట్ మ్యాచ్లో ఎవరు విజయం సాధించి సెమీఫైనల్స్లో అడుగు పెడతారా అని టెన్నిస్ అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఇక ఎప్పుడూ వివాదాలతో సహవాసం చేసే సెర్బియా స్టార్ ప్లేయర్ జకోవిచ్ మళ్లీ ఆస్ట్రేలియన్ ఓపెన్లో కొత్త వివాదంలో చిక్కున్నాడు. గ్రాండ్ స్లామ్ టోర్నీలో ప్రతి రౌండ్ తరువాత గెలిచిన ప్లేయర్ మీడియా ఇంటర్వ్యూ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ ఆస్ట్రేలియన్ ఓపెన్ బ్రాడ్కాస్టర్లైన ఛానల్ 9 తనకి తన దేశ ఫ్యాన్స్కు క్షమాపణ చెప్పే వరకు తాను టోర్నీ ఆద్యంతం ఎలాంటి ఇంటర్వ్యూ ఇవ్వనని సెర్బియా స్టార్ జకోవిచ్ తేల్చి చెప్పాడు. అందుకు కారణమేంటంటే ఛానల్ 9 వారు ఆస్ట్రేలియన్ ఓపెన్లో ఒక మ్యాచ్కు ముందు సెర్బియా అభిమానులను జకోవిచ్ గొప్పతనాన్ని కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నోవాక్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. దీంతో జకోవిచ్ ఆడుతున్న ప్రతి మ్యాచ్లో ఆస్ట్రేలియా వాసులు మొత్తం అతని ప్రత్యర్థి ప్లేయర్కు సపోర్ట్ చేస్తూ జకోవిచ్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. అయినప్పటికీ వాటన్నింటినీ ఎదుర్కొంటూ ప్రతి రౌండ్లోనూ సునాయాస విజయాలు సాధిస్తూ వస్తున్నాడు నోవాక్ జకోవిచ్. మరి ట్రోఫీ ఫేవరెట్లో తనకంటే ముందు వరుసలో ఉన్న కార్లోస్ అల్కరాజ్తో జరగబోయే ఈ క్వార్టర్స్లో జకోవిచ్ ఈ ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ ఎలాంటి ప్రదర్శన ఇస్తాడన్నది వేచి చూడాలి. ఇక కేవలం కొద్ది గంటల క్రితమే ఛానల్ 9 బ్రాడ్కాస్టర్లు నోవాక్కు తమ ప్రసారం మార్చడం ద్వారా క్షమాపణలు తెలిపారు. మరి దీనిపై జకోవిచ్, ఆస్ట్రేలియా వాసుల ప్రతిస్పందన ఎలా ఉంటుందన్నది వేచి చూడాలి. టెన్నిస్ చరిత్రలోనే అత్యధికంగా 10 Australian Open grand slam titles సాధించిన 37 ఏళ్ల జకోవిచ్ తన 11వ టైటిల్ వేట కోసం మాత్రం రేపు ఒక పెద్ద అడ్డంకినే దాటాల్సి ఉంది.